ఏంద్ర నీ మర్యాద గిర్యాద రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్ర ఏంద్ర నీకు చేతంటేంద్ర ఏంద్ర నీ మర్యాద గిర్యాద రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్ర ఏంద్ర నీకు చేతంటేంద్ర
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ తపాకి తోకగాలి పోతారా ఊరినే.
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ తపాకి తోకగాలి పోతారా ఊరినే. ఒరే బరిగొడ్డు కట్టి కలప.
బరిగొడ్లు కాదు నాకు చెప్ బరిగొడ్లు కాదు నాకు చెప్.
ఒరే బరిగొడ్డు కట్టి కలప. అరే
ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి ఉండవుగా, ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి ఉండవుగా.
అరే అరే రామురా రాపోరా రే రామురా రాపోరా రే
అర్థం అంతా కోతులు అడిచేవాడా? అర్థం అంతా కోతులు అడిచేవాడా? అసలు ఆయనతో ఆయనతో వద్దురా, నువ్వు ఆయనతో వద్దని చెప్పాను. అసలు ఆయనతో ఆయనతో వద్దురా, నువ్వు ఆయనతో వద్దని చెప్పాను. పేడతో కొడతావేంది పేడ మొహమోడా? పేడతో కొడతావేంది పేడ మొహమోడా? పుట్లో ఊర్లో కుక్కలు కాల్చారు అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు ఈడు,
పుట్లో ఊర్లో కుక్కలు కాల్చారు అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు ఈడు.
పంచాయతీలో ఎద్దుల పందాలు ఆపేసి ఈ సంవత్సరం కొత్తగా బర్రెల పందాలు పెడుతున్నారు, పరుగు పందాలు.
ఒరే నీ అమ్మాయి ఎవడన్నా బరిగొడ్డిని పందాలు కడతారంటారా? ఎదవన్నారు ఎదవా ఏంది ఏందిరా అదే అదే ఏందిరా బరిగొడ్డిని ఎవడన్నా కడతారంటారా ఎదవా?
యో అదే మరి మన మా కాదు మన పంచాయతీ మన పంచ మొన్న ఒకడు ఛాలెంజ్ కాశాడు, వాళ్ళ బర్రెలు అంట బర్రెలతో పెట్టండి ఎద్దులతో కాదన్నా అంట.
ఎవరు ఆడెవడు పని ఆడెవడు పని పాటలేనుడు ఆడు నీకులాగా పని లేదు పాట లేదు నీకు కూడా.
పని పాట కాదు మాట చెప్పేది నేను చెప్పేది నా ఇగో
అరే ఊరికే పోరా ఎదవా, ఎదవన్నారు ఎదవా పోరా.
అదే
ఆల్రెడీ పంచాయతీ ఆగు పంచాయతీ నేను పని చేస్తున్నా కదా,
ఈడేంద్ర రేపా ఏ పంచాయతీ నుండి పని
చేసేదా
ఆయన ఆల్రెడీ చెప్పాడు
చేసేది రే?
ఏమో చెప్పాడు అది.
చూడు రెండు బరుగొడ్డు నీకు తెలిసి ఉంటే మనం మేనేజ్ చేసేద్దాము.
రే యాదవ ఎవడు బరిగొడ్లు కడతాడంటారు? ఎవడన్నా బరిగొడ్లు కడతాడంటరా?
ఏడ ఎద్దులు
యో
ఎవడన్నా
కడతారు పందాలు.
ఇప్పుడు ఇట్లా పొలం ఉందా?
బరిగొడ్లు కడతాడంటారా? పంది పొందా
ఉంది.
పొలం ఉంది కదా, తోక్కి చూడు తోక లేదు, ఇంత బారు బాంబులు ఉంటాయి చిన్న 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 పక్కలు, తోక గట్టి దాన్ని ముట్టిస్తారు, టప టప వెళ్తాయి కదా, బర్రెలు ఆకును పరిగెత్తాయి.
ఉంటే
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ చపాకి తోకగాలి పోతారా ఊరినే?
సీఎం టపాకాయలు పెడతాం మేము తోక్కి.
అరే కొడక సేమ్ చపాకి తోకగాలి పోతారా ఊరినే? తోకగాలి పోతారా బరిగొడ్డుని ఎందుకు నేను ఎందుకు
తోక తోకదా పెట్టము,
ఏడ పెడతావా?
పెట్టకపోతే నీ
బారు దారం కట్టి పేలుతాం అట్లా అంతే.
ఒరే నీ మొహాన్ని కట్టుకోలేక నీ మొహాన్ని కట్టుకొని నువ్వు ఊరేగిరా యాదవ యాదవనారా ఎవడు
మరి చూడు చెప్పేది మంచి
ఏం
ఏ ఏంది నువ్వు చెప్పేది
ఇగో
చేస్తావు మరి?
పోరా రే
మరి చేస్తా
పంచాయతీలో పంచాయతీలో ప్రెస్టేజ్ విషయం ఇదే.
ఏయ్ పోరా నువ్వు చెప్పేది యాదవ పోరా.
ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ నేను చెప్పి నేను చెప్పేది చెప్పేది
ఇదే బా ఏం పెట్టేది? ఏ కర్ర పట్టుకోరా వదులు వెళ్ళు. ఏంది నువ్వు చెప్పేది?
ఏంటి
రెండు బరుగోడ్లు తోలుకుపోండి, ఆయన
ఏ మేము దోలరా
మేము తోలం, మేము తోలం,
చూస్తాడు చూస్తాడు.
మేము దోలరా మేము
మేము తోలం, మాకే తోలం.
అరే ఒకసారి చూసి వాటిని ఎట్ట ఏందనేది చెబుతాడు మీకు.
దోలరా ఇవి అరే యాదవ అరే బరిగొడ్డినోడు కడతాడు యాదవన్నారు యాదవ బరిగొడ్లు కడతారంటారు ఎవడన్నా పందాలక కోడిదోళ్ళు ఎద్దులు అవి కట్టు కడుతున్నారా?
ఏం చెప్పేది మాకు? ఏం మాకు చెప్పేది?
అసలు మనిషి అనువా మట్టుడుసులు అమ్మేవాడా?
నువ్వేంద్ర అసలు నీ మనిషివేనా?
నేను మనిషి అనువా మట్టుడుసులు అమ్మేవాడా?
నువ్వేంద్ర అసలు నీ మనిషివేనా?
నేను చెప్పేది విను, అర్థమైందా?
అరే అరే మరే అరే పందులు గూడ్సులు వేసుకుని అమ్మేదా రకమా?
నేనా నేను కాదు వెళ్దాం నువ్వు వద్దు కానీ మీ వెళ్దాం ఎండి చేపలు అమ్మేవాళ్ళ ఉన్నాడు చెబితే ఏంది
వా బరిగొడ్డిని కూడా కడతానంటరా? మేము రావా మేము రావా
నువ్వు అంటున్నావా?
నువ్వు?
వీడికి చెప్పాలి యాదవ.
నువ్వు అంటున్నావా?
అరే ఏంద్ర నువ్వు చెప్తావు రే?
కాదు
ఏంద్ర నీకు చెప్తాంటే ఏంద్రా? ఇలా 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 మర్యాద గిర్యాదు మేము దూరం
నేను ఇగో మర్యాద చదువుతున్నాను, రెండు బరుగుడు తోలుకొచ్చి ప్రెసిడెంట్ గారు చూపి.
మేము చెప్పు, మేము రాము, మేము చెప్పు, మేము రాము, మేము చెప్పు.
మేము రావు మేము రావు పో.
అసలు నువ్వు కాదు సరే నేను దోలుకెళ్తా, ఆ రెండు బర్రెలు నేను దోలుకెళ్తా, నేను రెండు దోలుకెళ్తాను సరే మీకు చెప్పే.
అరే నువ్వు బరిగొడ్డు కడతావు మేసి అరే మేసే కొడు కడగలదు మేసే కొడు కడగలుగుతారా? అనుకుంటున్నా పోరా పో పోరా అనుకోక యాదవ పోరా.
అరే నీకు ఇగో ఇగో బాబాయ్,
ఏ బాబాయ్ నాకు ఏ బాబాయ్ పోరా బరిగొడ్డు కడతారా?
అరే నేనేం చదువుతున్నాను, రెండు బరుగొడ్లు ఇవ్వండి.
మేము
ఏయ్ ఆగు ఆగు గట్టిగా ఆగు, ఆగు ఆగు, బరిగొడ్లు రెండు కావాలి నాకు, రెండు కావాలి బాబాయ్.
బరిగొడ్డు కాడికి రే బరిగొడ్డు కాడికి ఒరే బరిగొడ్డు కాడికి వెళ్ళబోక.
నువ్వు రా, ఆగు. నువ్వు ఆగు, నన్ను ఆగు. బరిగొడ్లు కాడ కాదు నాకు చెప్పు, బరిగొడ్లు కాడ కాదు నాకు చెప్పు, చెప్పేది నీకు అర్థం కావట్లా.
ఒరే బరిగొడ్డు కాడికి వెళ్ళబోక. రే నీకు చెప్తాను మరి బరిగొడ్డు కాడికి పరే నువ్వు బాయ్ చూడు చెప్పు బాయ్.
నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు ఆగు ఆగు. నాకు రెండు బరిగొడ్లు కావాలి.
బరిగొడ్లు కావచ్చు కొనుక్కొచ్చుకో.
ఆగు, నేను సెలెక్ట్ నేను చూసుకుంటా ఆగు.
నువ్వు సెలక్షన్ లేదు గెలక్షన్ లేదు గొడవ వెళ్ళరా వెళ్ళరా.
నేను చూసుకుంటా రెండు బర్రెలు కాదు,
నువ్వేంద్ర చూసుకునేదా? ఏంది చూసుకుంటా?
ఏదో చెప్పేది
ఇప్పుడు నీకు చెప్తుంటే ఏంద్రా? ఏంద్ర అసలు నీకు?
నీకు మర్యాద చదువుతున్నా నేను, అర్థమైందా?
రే ఏంద్ర నీ మర్యాద? ఏంద్ర నీ మర్యాద?
ఆగో ఆగు, ఆ బర్రె ఒకటి తీసుకెళ్దాం.
అరే బరిగొడ్లు ఏ బర్రె రే మా ఎగ్గిరి రా బకరా నీ బరిగొడ్లు లేవు ఏం లేవు పోరా యాదవా. రే మా ఎగ్గిరి రా బకరా నీ బరిగొడ్లు లేవు ఏం లేవు పోరా యాదవా.
ఏయ్ నేనే నేనేమన్నా నేనేం
ఒరే యాదవ నా యాదవా ఏంద్ర మా కోపం తెప్పిస్తావు ఎందుకు నువ్వు? పోరా మా గుడి కాడకు రా బకరా. ఏంద్ర నీ గోల?
ఆ బ్రాంది షాపు కాడ బట్టలు నమ్ముకునే వాళ్ళు లాగున్నాడు
ఒరే ఒరే నీ బ్రాంచ్ షాప్
నువ్వెట్టుండవా
కాదు సార్, నేను ఎట్టున్నానా?
బఠానీలు బఠానీలు అమ్ముకుంటావు నీ నువ్వు
ఎట్టుండవా?
నేనా నువ్వు ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి వాళ్ళ ఉండవుగా, ఊరు మొత్తం తిరిగి టమాటాలు అమ్మి వాళ్ళ ఉండవుగా.
ఎట్టున్నావురా? అరే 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 కాకులు తోలేవాడా?
కాదు నేనేమన్నాను?
ఏమన్నా ఏమన్నా
అరే కాకులు తోలేవాడా? నీకు ఏ పని లేదు దొరకట్లేదు అవును నీకు?
అరే డబ్బులు వస్తాయి.
అరే మాకు వద్దురా అన్నాం కదంటారా నీ డబ్బులు.
ఇగో ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు, లక్షన్నర.
ఒరేయ్ ఇప్పుడు నీ దండం పెడతాను మా గొడ్డు కాడకు రాబాకరా భయ్యా.
అమ్మ ఒక బర్రె దొరికి ఈ బర్రె తీసుకెళ్దాము.
అరే బర్రి దగ్గర బర్రి దగ్గర రాబాకరా పోరా నువ్వు ఎల్లురా చదువుతుంటేంద్రా ఏంద్రా అసలు నీ ఉద్దేశం?
మజాక్ చేస్తున్నావు?
పంచాయతీలో మీ పేరు, మీ ఇద్దరు పేరు మోత మోగిపోయింది, గెలిచారని మౌతులో ఊరు మొత్తం తెలిసిందిగా.
అరే ఒరే మా ఇద్దరు పేరు ఎవరురా? ఎవరురా మో ఏం తెలిసిందిరా పోరా నీకేం అసలు?
రే పలానా బర్రెలు ఏమన్నా ఫస్ట్ వచ్చినాయి అంటారుగా.
అరే అసలు గొడ్డు కాడకు రాబాక పోరా. నువ్వు అసలు గొడ్డు తగ్గిపోతున్నా.
అసలు ఇది ఎలాంటి అవకాశం తెలుసా? అసలు కాదు
అరే
ఏంటి
చెప్పేది నేను, ప్రతి సంవత్సరం ఎద్దులు పెడతారు, ఈ సంవత్సరం బర్రెలు పెడతారు.
అరే పోరా
పెట్టారు పెట్టుకోండి,
బర్రెలు పెడితే నువ్వు కొనుక్కొచ్చుకోరా, కొనుక్కొచ్చుకొని అసలు గుద్ద మూసుకుని వెళ్ళరా. అసలు నువ్వేంద్రా ఏంద్ర చేస్తాట?
అయ్యా కొనుక్కొత్త
ఏంద్ర నీకు అసలు చేస్తాంటే ఏంద్రా?
పంచాయతీలో జరిగితే కొనుక్కొస్తారా?
అరే పంచాయతీ లేదు గించాయతీ లేదు దిగో
కొనుక్కొచ్చుకో.
మీకంటే అనుభవం ఉంది బర్రెలతో, మాకు
దేబో
ఏమను
ఎట్టుంది?
బరిగొడ్లు బరిగొడ్లు
ఏమను ఎద్దులు కడతారు పంచాలా
పట్టుకుందో
మేము పట్టుకోరా బరిగొడ్లు రామురా రాపోరా రే
బర్రెలు కొడతారా?
అర్థం అంతా కోతులు అడిచేవాడా?
రామురా రాపోరా రే రే
అర్థం అంతా కోతులు అడిచేవాడా?
బర్రె కడతారు పంచాలు
రే ఒరే ఎడ బచ్చలు గుడిసెలే మేము నాయాల పోరా అటు పోరా ఎల్లు.
నువ్వు మర్యాద బర్రె దొరుకుతారావా?
అరే మర్యాద మర్యాద కొట్టించుకోకుండా వెళ్ళరా నువ్వు, కొట్టించుకోకుండా వెళ్ళు.
బర్రె దొరకంటే కాదు, పసిని చెబుతూ తీసుకురా నువ్వు బర్రె.
ఏ బరిలో గిరిలో దిగా దిగరా బాయ్. పసింటే ఆడు ఎవడో కూడా చెప్తే ఆడు చేస్తే నీ చేస్తే మేము వస్తాం రా. ఏ పసింటు రా రామ్ పో రామురా.
పసిని పసిని చెబుతూ రావు నువ్వా? అసలు మీ బర్రెలు ఏం చేస్తున్నాం మేము?
అదే పసింటే ఎవరు పిలిచింది రా?
మేము పాలు పెట్టుకుని అమ్ముకుంటామా?
అమ్ముకోకపోయినా బరిగుడ్డు రావు పాడు పాడైపోతే పోరా నువ్వు పందాలకి రే పోరా.
నువ్వు వద్దు పో, నువ్వు నువ్వురా పెద్దరా.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది ఏం ఏం
ఇగో నేను చెప్పి మంచిదిగో, నీకు డబ్బులు వచ్చే పనిదా.
ఓరే ఏంద్రా ఏం చూపిస్తావు?
ఏం చెప్తాంది?
ఇప్పుడు ట్రైనింగ్ ఉంది బర్రెకి.
ఏయ్ పెట్టింది ఇస్తాను మర్యాద చేస్తుంటే ఎలవేంది ఏంద్రా అసలు నీ ఉద్దేశం ఏంద్రా?
మరీ చెప్పిన పో.
ఏ గొడ్డు కాడికి వెళ్ళబ రే గొడ్డు కాడికి
కాదు నేను ఇగో మర్యాద చెప్పినప్పుడు ఎన్నో
ఏంద్ర నీ మర్యాద గిరి రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్రా? ఏంద్ర నీకు చేతంటేంద్రా? ఏంద్ర నీ మర్యాద గిరి రే చంపెత్తనాలు నీ మర్యాద ఏంద్రా? ఏంద్ర నీకు చేతంటేంద్రా?
చెప్పేది అంటే ఆయన ముంగిసి మాహోడా.
రే ఎల్రా డబరలు దోవేడా.
అసలు అసలు మా కొద్ది చెప్తాడు.
రే పోరా పోరా యాదవా ఎల్రా డబరలు దోవేనా ఎలా పోరా యాదవ.
అసలు నువ్వు కాదు, నేను దోలికెళ్తా పో.
అరే బరిగొడ్డు రా.
నాకు రెండు బర్రెలు తీసుకురామన్నాడు అబ్బాయి, నాకు అనవసరం అంతా.
ఒరే మేము రావురా మేము రావు పో రా.
నువ్వు రావా? సరే నాకు బర్రెలు తాళ్ళు కట్టి నాకు ఈ
ఏ బరిగొడ్డు ఇయ్యో
ఏడు బర్రెలు
లాక్కెళ్తాం.
తాళ్ళు గిల్లు బా అసలు నువ్వు బరి
ఏమంట ఏడు బర్రెలు ఏమంట ఏడు బర్రెలు ఏమంట
పంచాయతీలో ఇగో పంచాయతీలో ఏలైపోతాం మీ ఇద్దరిని,
ఎవరిని
ఎవడు
మీ ఇద్దరిని.
ఎవరు గెలిపిస్తావు?
ఎందుకురా ఎందుకు మా పెస్టేజ్లకి ఇస్టేజ్లు మేము రాం పోరా.
పంచాయతీలో ఫెస్టేజ్ విషయం ఇది.
ఏంది నువ్వు పెస్టేజా?
ఎరుకలు కాల్స్తే కూడా నీకు చదువుతుంది, అర్థం అవుతుందా లేదా?
అరే పందికొక్కులు అమ్మిన రకమా పోరా నువ్వు చెప్పేది పోరా.
నేను సార్ పంది నేను పందికొక్కలు అమ్ముతాగా. నేను ఆగు చదువుతా, ఆగు ఆగు కా చెప్పేది నేను.
బరిగొడ్డు కాడికి రావద్దురా.
రెండు బర్రెలు లాక్కరండి, పసిని చూపిస్తాం, పసిని చూపిస్తామా?
ఏ రాకరా పో. రే రా రే మర్యాద బరిగొడ్లు గిరిగొడ్లు వెళ్ళు వెళ్ళు.
చూపించదు
ఏంది నీకు ఏంది
ఏంది ఏంది?
బరిగొడ్లేవా?
లోపు
పంచాయతీ లేక పాలు గీళ్ళు అసలు మీరు పంచాయతీలు అసలు ఇగో ఈ తోటలో కూడా మేపొద్దు మీరు అసలు.
అసలు నీదా? నీదా?
ఆగు ఆగు ఆగు, నువ్వు రా. అసలు ఆయనతో మనకు- ఏ, ఆయనతో వద్దురా. నువ్వు ఆయనతో వద్దని చెప్పాను. అసలు ఆయనతో మనకు- ఏ, ఆయనతో వద్దురా. నువ్వు ఆయనతో వద్దని చెప్పాను నీకు. ఆ? ఇగో, ఆయన మాటలు వింటావే, ఆయన మాటలు వింటే మాత్రం చూడు, ఇగో, నీ పాలు కూడా అమ్మనీయక పంచాయతీలు అమ్మనీయం.
ఆయన లెక్క ఆయన లెక్క ఏం చేస్తావు? ఏం చేస్తా?
బర్రెగొడ్లు కానీ తోలుకు రాకపోతే మాత్రం చేత నేను చెప్పేది నువ్వు. ఇద్దరి మీద చెరువుకి యాభై వేలు తప్పేస్తాను.
చాలా జరిగింది. వేసుకో, వేసుకో, పో.
పసిరింటు ఏయ్, నువ్వు కాదు, నాకు ఇగో, నాకు అనవసరం.
ఎవడాడు?
నీ బర్రెలు అయ్యి, నీ బర్రెలు అయ్యి. ఆ? ఆ, ఏంది?
ఏ బరి కొట్టు రావద్దు.
ఏంది రావద్దు? ఏంది?
రావద్దు, బరి అయ్యో, ఏంది నువ్వు పెట్టేది?
మర్యాద బరిగొడ్లు తీసుకొచ్చి మీకు డబ్బులు చేతిలో పెడతారు రేపు పొద్దునే.
ఏందిరా నువ్వు పెట్టేందిరా? ఏం పెడతా?
ఏ, పేడతో కొడతావేంది? పేడ మొహమోడా? ఏ, పేడతో కొడతావేంది? పేడ మొహమోడా?
ఏ ఎల్రా, పా, పేడ దుత్తు మొహోడా.
ఆ?
పోరా, ముందు వెళ్ళరా.
కాదు.
తిని వచ్చినట్టు బాగా తినేవు. పోరా ఎదవా.
నువ్వు తినవా?
నేను తిన్నా.
నువ్వు తినవా?
ఈ సొమ్ము ఏం తినలేదా?
ఇవన్నీ నాకు అనవసరం.
నీకు ఈ సొమ్ము పోరా.
యో! నా సొమ్మ బర్రెలు తీసుకురా, నీకు రెండు లక్షలు ఇప్పిస్తా నేను.
ఆ, నీ సొమ్ము పెట్టేది. నాకు రెండు లక్షలు మూడు లక్షలు ఒక బర్రె కొని అరే, బర్రె కాదు.
ఒక బర్రె బర్రె ఎంత? ముప్పై ఏళ్ళ బర్రె దొరుకుతుంది. ఏ నెగస్టాలు కొడుతున్నా?
ఏయ్, నడు మిరిగింది నా ఎలా చేతంటేంద్రా నీకు? చేతంటేంద్రా పొద్దాక? ఏంద్ర నీకు చేస్తుంటా? ఏంద్రా ఎలా ఏమంటే చేస్తుంటే పొద్దుక బరి కొట్టు కడుక్కొస్తావు?
అప్పట్లో ఊర్లో కుక్కలు కాసే అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు
అప్పట్లో ఊర్లో కుక్కలు కాసే అతను చూసా, అట్టున్నారు మీ ఇద్దరు.
ఆడున్నట్టున్నాడు. నువ్వు
ఆ, నే- నేనున్నా? నేనా?
నువ్వెట్టున్నావు? ఖాతా లేరు.
సరే, పంచాయతీలోకి వెళ్దామా?
ఖాతా లేరు ఎట్టున్నావు నువ్వు? నువ్వు ఎట్టున్నా?
నువ్వు అట్టాగా ఉండ ఖాతలేరు, నువ్వు ఖాతలేరు వాడు. కాదు,
గొడ్డు కాడికి వస్తావు ఏంద్ర నువ్వు అసలు? రే నీ చెప్పాలా?
నీ బర్రెలు ఏమన్నా చెప్పు నాకు.
నీ చెప్పాలా? నీ చెప్పాలా? ఏ బర్రి కొట్టు కాడకు రా.
నువ్వు వద్దు పో. నీ బర్రెలు వద్దు పో మాకు.
ఏ నా బర్రి కొట్టు లేదు.
ఇగో ఆయన దోరికి వెళ్తాను నేను, నీకు అనవసరం.
ఏ, నీ దోరికి
నీ సంబంధం లేదు అసలు. నువ్వు- నువ్వు వెళ్ళిపోతా.
పందికొక్కు తిన్నాడు దీని వచ్చాడు ఇప్పుడు వీడు.
నేనా?
ఆ, మూడు సార్లు నాలుగు సార్లు తింటున్నావు లోపు.
ముంతలు అమ్మేవాళ్ళు ఉంటారు రోడ్ల మీద, ముంతలు అమ్మేవాడు. ఆ ముంతలు అమ్మేవాళ్ళు లాగున్నావు నువ్వు.
మేము ముంతలో బోసలు అమ్ముకుంటాం.
ఆ?
నిన్ను రమ్మనలేదు మేము.
ఆ? పో, మాకు అనవసరం పో.
మేము నేను రమ్మన్నా.
కాదు, నేను లేగో నీకు అనవసరం.
నీకే నీకే చేస్తుంది గొట్టుకలు రావాకా?
నేను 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 అటు నీకు అనవసరం. నేను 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 అటు వెళ్తున్నాను, నీకు ఎందుకు?
నీకే చేస్తుంది గొట్టుకలు వెళ్ళు అటు, అటు అటు వెళ్ళు.
నేను ఇగో చెప్పేది విను. ఆ? నేను బర్రె చూసుకుంటానయ్యా.
చూసేది?
ఒక ఫోటో ఆగు, ఆయన ఫోటో తీసుకురమ్మన్నాడు. ఒక బర్రె ఫోటో తీసుకుంటా నేను.
బర్రె బర్రె ఫోటో లేదు గిటో లేదు రా.
ఓ, ఆయన సెలెక్ట్ చేసుకుంటా అన్నాడు.
ఆయన లేదు నీకు వీళ్ళు పాపం ఆడోడు నువ్వు ఒకడు రా వస్తానికి బర్రె కొట్టు కాడక.
ఏ, బర్రెలు వెళ్ళిపోతున్నాయే, ఓ బర్రె ఫోటో తీసుకొని నన్ను.
బర్రె కొట్టు ఏ, వచ్చేదే?
ఏ, నువ్వు రా పెద్దోడా. ఓ బర్రె ఫోటో తీసుకుని వెళ్తా. ఆ? ఒక్క బర్రె ఫోటో.
ఏ, ఇయ్యురా.
ఆ?
ఇయ్యు.
ఫోటో ఫోటో
ఏం చేస్తా? ఏ, ఇస్తావు, ఇయ్యు.
నైట్ ఇంటికాడ కట్టేసినప్పుడు తోలుకెళ్ళి ఆడ పెట్టేసి పంచి- ఆ? ఆ?
నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాం.
సరే, నువ్వు నేను తోలుకెళ్ళన్నావుగా, నేను తోలుకెళ్ళన్నావుగా, రా నువ్వు పెద్దోడా, నీ బర్రె నేను తోలుకెళ్తారా?
ఏ, బర్రె కొట్టు
ఆయన వద్దు నాకు. నీకు డబ్బులు కావాలా? పసిని కాడికి వెళ్దాం పా.
పో.
వెళ్దాం పా, పసిని కాడికి. ఇంటికాడ కట్టేవా?
ఏ, కట్టేస్తా, కట్టేస్తావా?
కట్టేవా?
ఆ, కట్టేసుకుంటా.
సాయంత్రం వాటికి ట్రైనింగ్ చూడు చెప్పేది విను.
గొడ్డు కాడకు నువ్వు వస్తే నువ్వు పడగొట్టు పడగొట్టు.
లక్ష్మీ బొమ్మలు కడతా తోకకి. సాయంత్రం లక్ష్మీ బొమ్మలు తోక మొత్తం పేలు తోక కూడా పేలిపోతాడు చేస్తా శివత మర్యాదగా.
అరే కట్టురా, కడితే కడుపులో అంతా పుడుతున్నాయా? గొడ్డు కాడకు వస్తే నాకు
ఆ?
ఏంది?
చూద్దాం.
సరే టైగర్ బాంబులు తీసుకొచ్చి చూడు, తోక గట్టి చూడు, తోక తోక మొత్తం కట్ చేపిస్తా, తోక కట్ చేపిస్తా నేను.
తీసుకురా. ప్రాణం ఆడేదిస్తా నేను, ప్రాణం ఆడేదిస్తా నీ ప్రాణం. ఏమనుకున్నావు రా గొడ్డు అంటే ఏమనుకున్నా అసలు?
నాతో మాట్లాడతాకి నీకేం పని?
నువ్వుడురా, నువ్వుడు మా
నేను నీతో
అసలు వేసుకొచ్చా, అసలు వేసుకొచ్చా,
దగ్గరికి వస్తాను, మా దగ్గరికి
మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా.
అసలు వేసుకొచ్చావు,
వస్తా నువ్వుడురా, మా దగ్గర ఏ మా
ఇది వద్దు అసలు. ఏయ్
వేసుకొచ్చా ఏమిటి
దగ్గరికి వస్తానికి నువ్వుడు నువ్వుడురా.
నాకు ఆ బర్రెలు కావాలి, బర్రె కావాలి.
ఏ నీ బర్రెలో గిర్రెలో ఏ పోరా రారా.
నీ దొద్దు, నీ దొద్దు పో నువ్వు నువ్వు వెళ్తా పోవా. నీ డబ్బులు ఎత్తాను గో, నీ మర్యాదరా. ఇగో పెద్ద, నీ డబ్బులు ఎత్తాను గో, నీ మర్యాదరా. ఇగో పెద్ద, నువ్వు మాటలు చెబుతారా? ఏయ్
కొట్టు పడతాను గచ్చే పాగా కొడుతా అమ్మిడి కొడుకు ఎవరు రాసుకెళ్ళినా ఏంద్ర పొద్దా చేస్తుంటే ఏంద్రా రేయ్?
నువ్వా? సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, ఆగు.
ఏయ్ ఏంద్రా రేయ్ పైపుతో కొడతా నిన్న ఇలా మర్యాద కొడుతు.
నువ్వు కొట్టు.
ఏం చేస్తా ఏం చేస్తారా?
మా తమ్ముడు కానిస్టేబుల్ చెప్పి
ఎన్నిసార్లు ఏ కానిస్టేబుల్ ఏం చేస్తాడు? నువ్వు ఏం చేస్తావు ముండా కొడక? ఎవడు ఏం చేస్తాడో ఆడేం చేస్తాడు?
వెళ్ళు, నువ్వు వెళ్ళు. సాయంత్రం
ఏం చేస్తా పో చూద్దాం పో పోరా. ఇదేంది చూస్తాను సాయంత్రం సాయంత్రం చూస్తే కొడితేనా ఇలా మొక్కతో కూడా బయలుది పచ్చడి లాంపిడి కొడక ఏమంటున్నావు? కొడితేనా ఇలా మొక్కతో కూడా బయలుది పచ్చడి లాంపిడి కొడక ఏమంటున్నావు? ఇది పెట్టి కొడితే మర్యాద తెలు చెప్పినప్పుడు వెళ్ళిపో. ఎవరు రాసుకెళ్ళు వెళ్ళిపోరా తీసుకొచ్చుకోపా, నీ దిక్కుండా కూడా తీసుకొచ్చుకోపా పోరా.
వెళ్ళు, సరే వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. నువ్వు నన్ను బెదిరిస్తున్నావు, పసిని తీసుకొస్తా. వెళ్ళు.
నీ దిక్కుండా కూడా తీసుకొచ్చుకో. ఎవరు తీసుకొస్తా తీసురా చూద్దాం పో. అసలు ఏంది నీ నీ ఉద్దేశం ఏందిరా? బరి కొట్టు కడక రావద్దని వస్తావేంద్రా?
ఏం చూసినా రెచ్చిపోతున్నావు నువ్వు?
ఏం చేసా నిన్ను కొడతావని ఇయ్యాల లాంబిడి కొడతా కొట్టదా కడుపులో కొడతా.
సరే వెళ్ళు, వెళ్ళు.
ఏ ఏంద్రా నీకు మర్యాద?
మర్యాద మాట్లాడు చదువుతున్నా.
ఏంద్ర ఏది నీకు రా మర్యాద?
పైపులు తీసుకొచ్చి పైపులు తీసి కొడతాడు అయినా?
ఏంద్రా నువ్వు ఏం చేస్తావు?
కొడతాడు
కొడతా
కొడతాడా?
కొడతాడు ఎందుకు కొడతాడు?
ఎవడు కొడతాడు?
ఇదే
సరే నేను పసి,
కొడతాదేంద్రా నిన్ను మర్యాద పో. నిన్ను రమ్మన్నా ఒక దెబ్బకి తలకా బయలుది లాంబిడి కొడకేమో.
మరి చెప్తా పో.
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఎన్నిసార్లు నేను చెప్పేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అసలు ఏంద్రా అసలు ఏ ఉద్దేశం ఉంది? ఎందుకు వస్తున్నావు నువ్వు గొట్టకడే గొట్టకడగా ఎవరు రమ్మన్నాడు నిన్ను? ఏ ఏంద్రా చేతులు ఏ నాకు నీకు చెప్పావురా నాకు కూడా వస్తారని నువ్వు చెప్పావా?
నీ డబ్బులు వస్తాయిగా పరుగు పందెల్లో.
నువ్వు చెప్పావురా రాయ్ ఏంద్రా ఏంద్రా ఎవరు ఆడు సెలెక్ట్ చేయమంది నిన్ను?
మిమ్మల్ని సెలెక్ట్ చేసాం.
వాడు అడవుడు నువ్వు వాడు నా గోటకాడికి వచ్చి సెలక్షన్ చేస్తాను. ఎవరా నీకు? అసలే ఎవరు నీది?
మర్యాద చదువుతున్నా నీకు.
ఏ ఎవరురా? ఏంద్రా మర్యాద చెప్పకపోతే ఏం చేస్తావా?
అరవకుండా వెళ్ళు, అరవకుండా వెళ్ళు, వెళ్ళు అని చెప్పానా?
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావా? అరకుండా వెళ్తే ఏం చేస్తా? ఏ బారా ఏ బారా నువ్వు వెళ్ళు, ఏ బారా ఏ బారా నువ్వు వెళ్ళు, వెళ్ళా నువ్వు వెళ్ళు.
నా ముందరే వెళ్ళిపో, నా ముందరే వెళ్ళిపో.
నీ ముందు లేకపోతే ఏం చేస్తా? ముందుంటే ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు?
ఫెసిలిటీ మొత్తం వినిపిస్తుంది మొత్తం.
అరే ఫస్ట్ నీ దిక్కున్న.